భిన్నమైన శైలిలో రాజకీయాలు చేసిన గొప్ప నాయకులు Ananta Venkata Reddy అని గుర్తు చేశారు అనంతపురం జిల్లా వైసీపీ అధ్యక్షుడు అనంత వెంకటరామిరెడ్డి. జిల్లాలో Ananta Venkata Reddy 25వ వర్ధంతిని పెద్ద ఎత్తున నిర్వహించారు. స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి ఎదుట ఉన్న ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు వైసీపీ, కాంగ్రెస్, సిపిఐ నేతలు. ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీగా Ananta Venkata Reddy విశేష సేవలు చేశారని చెప్పారు వెంకటరామిరెడ్డి. రాజకీయాల్లో విలువలు పాటించి నిస్వార్థంగా ప్రజలకు సేవ చేశారని చెప్పారు. నిజాయితీ, చిత్తశుద్ధి తన తండ్రి సొంతమన్నారు. ఆయన చూపించిన బాటను పాటిస్తూ అన్ని వర్గాల అభ్యున్నతికి కృషి చేస్తామని తెలిపారు వెంకటరామిరెడ్డి.
ఎలా కూడా సుదీర్ఘంగా కూడా ఉండవచ్చు రాజకీయాలు అని చెప్పేసి కూడా తీసుకోవాలి. ఈ తరం వారు కూడా చూసుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా కూడా ఉంది. అదే కాకుండా ఆ రోజు ఈ డిఆర్డిఏ జిల్లా, టీపీఏపీ జిల్లాని టీడీపీగా చేసే దాంట్లో కూడా ఆయన యొక్క ప్రముఖమైన పాత్ర కూడా ఉంది. అదే కాకుండా ఆ రోజు వామపక్ష నాయకులు ఎంతోమంది పెద్దలు అందరూ కూడా ఈ రాయలసీమకు కృష్ణా జలాలు కావాలంటే ఆ పోరాటంలో కూడా భాగస్వామి కూడా అయిపోయి అనేకమైన పోరాటాలు కూడా చేసేసి చేయడం జరిగింది.
దివంగత నేత Ananta Venkata Reddy గారి 25వ వర్ధంతిలో అశేషంగా జనం పాల్గొనడం అనేది ఆయన గతంలో చేసిన తాగునీటి తాగునీటి కృషి అనుకోండి. ఈ పట్టణంలో, ఈ జిల్లాలో శాంతి కోసం పాటుపడిన వ్యక్తిగా, అదేవిధంగా పార్లమెంటులో గాని రాజ్యసభలో గాని అనేక సార్లు ఈ జిల్లా యొక్క కరువు పరిస్థితులను గలము విప్పిన మహానుభావుని వర్ధంతిలో పాల్గొనటం నేను కూడా ఎంతో ఆనందంగా, అదృష్టంగా.